చూస్తూ కూర్చున్నాడు అనమాట. ఎప్పుడైతే ఈ గొడవలు జరుగుతున్నాయో బంగ్లాదేశ్ లో, రాత్రంతా కూర్చొని వాళ్ళ దేశంలో ఏం జరుగుతుందని చూస్తూ ఫేస్బుక్ లో అవి ఇవి పోస్టులు పెడుతున్నాడు.
ఎవరు?
అయితే ఎప్పుడైతే ఈ హిందువుల మీద అటాక్స్ జరుగుతుందని వచ్చిందో న్యూస్, అప్పుడు నేను వాడికి కొన్ని షేర్ చేస్తా.
ఆ, ఆ, ఉమ్.
ఆడేమంటాడంటే అసలు ఏం జరగట్లేదు, అంతా ఫేక్ న్యూస్ అంటాడు. ఏది హిందువుల మీద జరిగే అటాక్స్. నేను ఫేక్ అని అంటే అప్పుడు ఒక న్యూస్ ఛానల్ ఒక వీడియో ఏదైతే హిందువుల మీద జరుగుతున్న అటాక్ అని చెప్పేసి న్యూస్ ఛానల్ యూట్యూబ్ వీడియో వానికి పంపించి, ఇదేంట్రా మరి 200 మంది పైగా చంపేశారని అంట అని అంటే, ఆ ఏవో కొన్ని జరిగినాయిలే అంట. అంటే ఏవో కొన్ని జరిగినాయా? నేను అన్నాను 200 అనేది కొన్నేనా అని అడిగిన.
అంటే నీకు అర్థం కాలేదు నాన్న.
న్యూస్ లో.
ఒక్క మాట, ఒక్క మాట. ఇప్పుడు పాకిస్తాన్ పుట్టినప్పుడు 1 వీక్లో 6 లక్షల మందిని చంపారు నాన్న.
ఉమ్, ఉమ్,
6 లక్షల ముందు 200 చిన్నదేగా.
ఉమ్.
నువ్వు ఆ స్థాయికి ఎదగలేదు నాన్న నువ్వు.
ఆహా, అంటే ఇప్పుడు అంతలా చంపితే కానీ వీళ్ళకి చలనం రాదనమాట.
ఇప్పుడు నేనేమంటే చాలాసార్లు చెప్పాను నాన్న, భూమి మీద మారవలసిన జాతి, మాట్లాడవలసిన జాతి, పోట్లాడవలసిన జాతి, ఆలోచించవలసిన జాతి, పరిశీలించవలసిన జాతి ఒక్కటే ఉంది, హిందువులు.
హిందువులే. అవును. అవును.
మాట్లాడకపోతే, పోట్లాడకపోతే, పరిశీలించకపోతే నశించిపోయే జాతి కూడా అదే.
అవును.
కాబట్టి హిందువులు ఒక్కళ్ళే భూమి మీద బుర్ర వాడాల్సింది ఇప్పుడు.
మారాలి. నేనైతే ఆశ్చర్యపోయాను స్వామి. ఎందుకనంటే ఇప్పుడు హిందువులు మైనారిటీలు, వాడు అమెరికాలో ఉన్నాడు, రాత్రంతా కూర్చొని న్యూస్ చూసిన అన్నాడు. చూసినప్పుడు అరే ఇది నీ కళ్ళలో కనిపించలేదు అసలు? ఫస్ట్ ఏమో అసలు ఏమి జరగలేదు, అసలు ఏమీ లేదు, హిందువుల మీద అటాక్స్ ఏమీ లేదు, ఓన్లీ గవర్నమెంట్ మీద జరుగుతున్న అటాక్స్ అని చెప్పేసి అన్నాడు.
కాదండి, ఎవరో ఒక హిందూ స్త్రీని లైవ్లో తగలబెట్టి ఇంకా చచ్చిపోలేదని చెప్పి సుత్తితో కొట్టి చంపారు.
ఎప్పుడైతే ఉమ్, అదే. సో అది కూడా కదా. నేను ఎంతసేపటికి లేదురా బాబు ఇన్ని జరుగుతున్నా, అది జరిగిందంటే ఇది జరిగిందంటే ఏదో ఒకటి రెండు వీడియోస్ మీ వాట్సాప్ స్టేటస్ నుంచి నేను వాడికి చూపించా. చూపిస్తే వాడు ఏమంటాడు తెలుసా? ఒకటి రెండు జరిగినాయి అని అంట. ఇదేదో ఒకటి రెండు జరిగినాయి అన్న మాట ముందెందుకు రాలేదు? ముందేమో ఏమీ జరగలేదు అన్నాడు. దాని తర్వాత 200 పైగా మందిని చంపారనే న్యూస్ తమ్నేల్ తో పాటు ఒక న్యూస్ ఛానల్లో పెట్టినప్పుడు అది షేర్ చేస్తే ఆ కొన్ని జరిగినాయి అన్నాడు. ఆ తర్వాత కొన్ని నేను వీడియోస్ ఏవైతే చూపిస్తే ఆ ఒకటి రెండు జరిగినాయి అని అంటాడు. నేను అన్నాను ఇస్కాన్ గుడిని తగలబెట్టారు, మొత్తం నాశనం చేశారు కదా అని అన్నా. అవును ఒక ఇస్కాన్ జరిగింది అని అంటాడు. అని అన్నప్పుడు మళ్ళీ దానికి కవరింగ్ వాడే మన హిందువే, మళ్ళా ఎవడో మళ్ళీ ముస్లిం కాదు వాడు, ఇంకోటి కాదు, ఆడు హిందూ. వాడు ఏమంటాడు అని అంటే ఎవరైతే హిందువులైనా ముస్లింలైనా ఈ గవర్నమెంట్ షేక్ హసీనా గవర్నమెంట్ సంబంధించి వాళ్ళు లేకపోతే వాళ్ళ సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దాడి జరిగింది అని అన్నాడు. అప్పుడు నేనన్నా ఇస్కాన్ గుడికి షేక్ హసీనాకి ఏమైనా సంబంధం ఉందా అని అడిగిన. ఇస్కాన్ టెంపుల్ కూడా షేక్ హసీనాకి సపోర్ట్ చేసిందా అని అడిగా. లేదు లేదన్న. మరి ఇస్కాన్ టెంపుల్ ఎందుకు అటాక్ చేశారు చెప్పు అని అన్న.
ఆన్సరు ఇప్పుడు నువ్వు చెప్పాలి, మీ ఇంట్లో అలా జరగాలని నేను దేవుడికి మొక్కుతున్నానని చెప్పు.
ఆన్సర్ లేదు వాడి దగ్గర. <chuckles> ఏం చెప్తాను స్వామి.
అదొక్కటే. వాడు ఫ్రెండా?
మళ్ళీ వాడు టెంపుల్ ఇదంతా డిస్కషన్ మన హిందూ టెంపుల్.
వాడు ఫ్రెండా కాదు, వాడు ఫ్రెండా?
ఫ్రెండ్ అంటే ఇంకా ఫ్రెండ్ అంటే ఇంకా ఫ్రెండ్ అనుకోండి, ఫ్రెండ్ లాగానే అనుకోండి ఇంకా.
నైబర్, what. నేను ఓ మాట చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఇందాక ఏదో కామెంట్ నా రీల్సో ఏదో, అందులో ఎవడో కామెంట్ పెట్టి నన్ను తిట్టాడు.
హ్మ్. హ్మ్.
తిడితే ఒక అతను రిప్లై ఇస్తూ, ఎరా నీ పేరు హనుమాన్ అని పెట్టుకున్నావు,
హ్మ్. హ్మ్.
నువ్వు గొర్రెలా మాట్లాడుతున్నావు ఏంటంటే, నో నో నేను హిందువునే, కానీ వీడు చూడు, వీడంటే నేను, వీడు చూడు,
హ్మ్. హ్మ్. అది.
వాళ్ళల్లో ఏదైనా కొందరు తప్పు చేయొచ్చు, అంత మాత్రాన ఆ మత గ్రంథాలని ఆ మతాలని అలా అనొచ్చా, నేను ఎప్పుడు అలా అన్ను, వీడు ఇలా అంటాడు అని అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను రిప్లై ఏమిచ్చానంటే, ఎవడైనా సెక్యులర్ అంటే చెప్పు తీసి కొట్టాలి అని పెట్టాను.
హ్మ్.
నీకు అర్థమైందా?
అవును.
ఎందుకంటే సెక్యులరిజం అనేది ఒక బ్రహ్మ పదార్థం, దాన్ని ఎవరు నిరూపించలేరు.
అవును. అసలు సెక్యులరిజం నిజం అది.
ఇంకో మాట నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పాను, సెక్యులరిజం అన్నాడంటే ఆడు 10 మంది పుట్టినట్టే.
అదొక్కటే కాదు స్వామి. నేను చూస్తున్నాను కదా! నేను స్వయంగా నేను చూస్తున్నాను కదా! ఎక్కడా కూడా హిందూ ఇప్పుడు రఫాలో ఏదో జరిగితే రఫాల మీద చాలా మంది పోస్టులు పెట్టారు కదా! అయితే నేను కొన్ని గ్రూప్స్ ఉన్నాయి ఇక్కడ అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళయో లేదా ఇండియన్స్‌కి సంబంధించిన కొన్ని ఫేస్‌బుక్ గ్రూప్స్ ఉన్నాయన్నమాట. కొన్ని వేలు, లక్షల మంది ఉన్నారు దాంట్లో. అయితే ఆ గ్రూప్‌లో నేను జాయిన్ అయినాక కొన్ని పోస్టులు చూసా. రకరకాల వాటి గురించి మాట్లాడుతున్నారు. అప్పుడు ఈ బంగ్లాదేశ్ ఇన్సిడెంట్ ఇంకా నడుస్తుంది కాబట్టి ఆ టైంలో నేను ఒక పోస్ట్ పెట్టా. ఏమని? Why nobody is talking about Bangladesh Hindu persecution against Hindus in Bangladesh అని చెప్పేసి అన్నాను. అననంటే అది పోస్ట్ పెట్టగానే అది అడ్మినిస్ట్రేటర్‌కి రివ్యూకి వెళ్తదన్నమాట. ఫస్ట్ అడ్మినిస్ట్రేటర్ దాన్ని అప్రూవ్ చేస్తేనే ఆ పోస్ట్ పోస్ట్ అవుతది గ్రూప్‌లో. వాడు పోస్ట్ అప్రూవ్ చేయలేదుగా అడ్మినిస్ట్రేటర్.
ఎందుకు చేస్తాడు? బాలేవాడివే నువ్వు. <laughs>
అసలు నేను ఆశ్చర్యపోయాను. అరే! అసలు ఎక్కడ కూడా ఒక డిస్కషన్ లేదు. ఒకవేళ నాకు నేనుగా నేను డిస్కస్ చేస్తున్నాను అనుకోండి. ఫర్ సపోజ్ ఇప్పుడు నేను బంగ్లాదేశ్ వాడితో డిస్కస్ చేస్తున్నాను అన్నాను కదా! అది ఎక్కడ జరిగింది? టెంపుల్‌లో జరిగింది. మన హిందూ టెంపుల్ ఇక్కడ. అప్పుడు మన టెంపుల్ యానివర్సరీ ఫంక్షన్ జరుగుతుందన్నమాట. అయితే భోజనాలకి లైన్‌లో నించున్నాము. అప్పుడు ఈ లైన్‌లో నిలబడ్డప్పుడు ఇది నేను వాడు మాట్లాడుతున్నాం. నాకు తెలిసిన వాడు ఇంకొకడు ఉన్నాడు పక్కన. వాడు హిందువే, కాకపోతే మలేషియా దేశం నుంచి వచ్చినవాడు. మలేషియా వాడు అనమాట. తమిళోడు. అయితే వాడు వింటున్నాడు. వాడు కనీసం ఒక కామెంట్ చేయట్లేడు. అవునా ఇట్లా జరుగుతుందా అని చెప్పేసి. అంటే చూసి చూడనట్టుగా గుడ్డిగా ఉండిపోతున్నారు జనాలు.
నో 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 నో, నువ్వు జనాలు అనకు, నువ్వు జనాలు అనకు, సోకాల్డ్ బొందుగాళ్ళు అనాలి.
నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది అసలు. హ్మ్.
Yes.
Don't say జనాలు, సే బొందుగాళ్ళు are actors.
అదే. అయితే వీడు ఎప్పుడైతే నేను ఇస్కాన్ టెంపుల్ గురించి మాట్లాడాను కదా, డిస్ట్రక్షన్ ఎందుకు జరిగిందిరా, నువ్వు అన్నట్టుగానే ఓన్లీ ఈ షేక్ హసీనాకి సపోర్ట్ చేసిన సపోర్టర్స్ వాళ్ళు హిందూ కానీ ముస్లిం కానీ వాళ్ళ మీద అటాక్ జరిగింది అని అంటున్నావు కదా. ఇస్కాన్ టెంపుల్ ఏం చేసింది? ఇస్కాన్ కూడా ఏమైనా షేక్ హసీనా గవర్నమెంట్ కి సపోర్టింగ్ గా నిలబడిందా ఇస్కాన్ ఏమైనా అని అడిగిన. అడిగితే అదొక్కటే జరిగింది, అదొక్కటే అటాక్ జరిగింది. అరే ఒక్కటి జరిగినా జరిగినట్టే కదరా, అదే మనం ఒక్క అటాక్ వాళ్ళ మీద చేస్తే ఏమవుతుందో చెప్పానన్న. మొత్తం నేషనల్ మీడియా, ఇంటర్నేషనల్ మీడియా మొత్తం మాట్లాడుతుంది కదా, ఇది మాస్క్ మీద అటాక్ జరిగింది అని చెప్పేసి హిందువులు వచ్చి.
ఈ మాట నాన్న, ఈ మాట ఎవరు చెప్పారు చెప్పనా? ఒక ముస్లిము ఒక 2-3 ఏళ్ల క్రితం ఆంధ్రాలో గుళ్ళన్నీ కూలగొట్టి రథాలు కాలబెట్టారు కదా. అతను ఫోన్ చేసి, ఏం సార్ ఆంధ్రాలో హిందువులు లేరా, ఇన్ని గుళ్ళు ఇట్లా చేస్తే, ఇన్ని రథాలు తగలబెడితే ఎవడు రియాక్షన్ లేడేంటి సార్ అని, ఎవడైనా మా మసీదు గోడ ముట్టుకుంటే మేము లా అండ్ ఆర్డర్ లేకుండా చేస్తాం అన్నాడు.
అవును.
అది పౌరుషం,
అదే కదా.
అది పౌరుషం. నేను
అసలు ముట్టుకోవడము అవన్నీ కాదు, కనీసం నాలుగు గోడల మధ్యలో మాట్లాడడానికి కూడా రావట్లేదు. అది నాకు ఆశ్చర్యపోయిన విషయం. ఇప్పుడు ఎవడో విని మనల్ని చేస్తాడేమో అని కూడా కాదు, నాలుగు గోడల మధ్యలో మాట్లాడుకోవడానికి కూడా వాడికి వాడు నోరు తెరుస్తలేడు, చూసి మనకెందుకులే అని వదిలేస్తున్నాడు అని అంటే, పైగా ఈ బంగ్లాదేశ్ లో ఉన్న ఈ మైనారిటీ గాడే హిందూ అయ్యి మళ్ళా వాడు ఇస్కాన్ డివోటీ, మళ్ళా వాడు ఆశ్చర్యం థింగ్ ఏంటంటే
అయ్యయ్యో వాడు కొజ్జా, వాడు డివోటీ ఎందుకు అవుతాడు? వాడు నపుంసకుడు, వాడు నపుంసకుడు.
వాడు ఇస్కాన్ డివోటీ. నిన్న ఇస్కాన్ నిన్న మన కృష్ణాష్టమి కదా ఇక్కడ మాకు. అయితే ఇక్కడ సిన్సినాటి అనే సిటీలో కొత్తగా మళ్ళా ఒక ఫెసిలిటీ ఇస్కాన్ వాళ్ళు తీసుకొని అక్కడ గుడిని ఏర్పరుస్తున్నారు అనమాట. అయితే చాలా మంది వచ్చారు, నన్ను కూడా రమ్మన్నాడు, వీడే రమ్మన్నాడు, పద వెళ్దాం అక్కడ అని అంటే సరే అని చెప్పేసి వాడి వాడి మీద నేను వెళ్ళాను. నేను వెళ్ళేసరికి వాడు ఆల్రెడీ వెళ్ళిపోయాడు. వెళ్ళి చూసేసరికి మంచి ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని వచ్చాడు. ఏది మన ఏమంటారు ధోతి కట్టుకొని, అదే ధోతి కుర్తా వేసుకొని వచ్చాడు ట్రెడిషనల్ గా.
ధోతి కుర్తా, ధోతి కుర్తా. <laughs>
అరే భలే రెడీ అయినవరా బే అనుకున్నా నేను. కానీ నీ దేశంలో ఇదే ఇస్కాన్ మీద అటాక్ జరిగినప్పుడు అవునరా ఇట్లా అటాక్ అని ఒక్క మాట మాట్లాడతలేడు.
తగలబెడితే అంటే ఎలా అంటే నాన్న, నువ్వు పైన చూడొద్దు,
హ్మ్.
కాబట్టి తిరుమల గుళ్ళోకి నేను చెప్తాను, టీటీడీలో అందరూ హిందువులేనా అని ఒక 5-6 ఏళ్ళ నుంచి అడుగుతున్నాను నేను.
హ్మ్. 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 హ్మ్.
టీటీడీ అనేది హిందూ దేవాలయం కదా, మరి ఇందులో అందరూ హిందువులు ఉండాలి కదా.
కాదు. అది ఇంకా కూడా కాదు. అవును.
అలాగే వాడు వేషం వేసినంత మాత్రాన వాడు భక్తుడు కాదు,
అవును. హ్మ్.
అది పాయింట్.
అదే.
వాడికి ధర్మము, దేశము, దైవం అక్కర్లేదు. వాడికి ఒక రికగ్నైజేషన్ కోసం అంతే.
హ్మ్.
అది
హ్మ్.
వాడు పిరికి మురికి fellow. He don't have guts to speak about truth.
హ్మ్.
అది ట్రూత్ మాట్లాడినోడు అబ్జల్యూట్ ట్రూత్ని ఎలా తెలుసుకుంటాడు వాడు?
అదే. అయితే దీన్ని ఇప్పుడు ఆ!
<laughs> అది విషయం.
అదే కదా! దీన్ని నేను అన్నాను, అరే ఒక్కరిని చంపినా కూడా ఇప్పుడు నువ్వు అంటున్నట్టు షేక్ హసీనా గవర్నమెంట్ సంబంధించి కాకుండా ఎవరినైనా సరే ఒక హిందువుని ఈ ముస్లిమ్స్ ఒక్కరిని చంపినా అది పర్సిక్యూషన్ జరిగినట్టా కాదా అని అన్నా. పర్సిక్యూషన్ అని అంటే అన్యాయంగా ఒకరి మీద అటాక్ చేయడం, ఒకరిని దౌర్జన్యంగా, against the దాన్ని తెలుగులో ఎట్లా చెప్పాలో, సో దాన్ని పర్సిక్యూషన్ అంటారు. అయితే నన్ను పర్సిక్యూషన్ జరిగినట్టా కాదా అని అన్న. ఒక్కరైనా చాప్టర్ నువ్వు ఫ్యూ అన్నావు ఒక్కది అని అన్నా అని అంటే అవును అయినట్టే అని కొద్దిసేపటి 2 నిమిషాలు ఆలోచించి వాడు ఏమన్నాడు అంటే మళ్ళీ నాతోనే, నీకు తెలుసా ఈ ముస్లిమ్స్ వాళ్ళ దేవుడైన అల్లాని మాత్రమే నమ్మాలంటారు, వాళ్ళ దేవుడిని అల్లానే పూజించాలంటారు, అతనే దేవుడిగా అంగీకరించాలంటారు, మిగతా వాళ్ళందరినీ వాళ్ళు పట్టించుకోరు, వినరు అని వాడు చెప్తున్నాడు. ప్రాబ్లం అదే కదరా మరి, ఇక్కడ హిందువుల మీద అటాక్ ఎందుకు జరుగుతుంది? ఇదే కదా, ఈ థాట్ ప్రాసెస్ తోనే కదా. మరి నీకు తెలిసి ఇంతసేపు నువ్వు ఎందుకు డిఫెండ్ చేస్తున్నావు బిహాఫ్ ఆఫ్ ఇస్లామిక్ పీపుల్? హిందువులకు ఏం జరగలేదు ఇక్కడ, ఇలాంటిది ఏం జరగలేదు అని నువ్వు ఎట్లా అనగలుగుతున్నావు అని చెప్పేసి అంటే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. అసలు ఇది ఏ మెంటాలిటీయో నాకు అర్థం కాదు.
నన్ను నువ్వు అర్థం చేసుకో, వాడు ఒక్కడే కాదు, నువ్వు వాడొక్కడి గురించే మాట్లాడకు. ఇప్పుడు ఆల్ ఐసాన్ రఫా అన్నటువంటి హిజ్రాలు, సారీ హిజ్రాలు అనకూడదుగా, హిజ్రాల్లో బోలు వజ్రాలున్నాయి.
ఉమ్, ఉమ్,
ఆల్ ఐసాన్ రఫా అన్నటువంటి ఈ నపుంసకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్ ఐసాన్ బంగ్లాదేశ్ హిందూస్ అని ఎందుకు పెట్టలేకపోయారు?
ఉమ్. అదే కదా.
కాబట్టి మీరు గుర్తుపెట్టుకో, ఎవరైతే హీరోస్ అనుకుంటున్నామో వాళ్ళు మన డబ్బులతో వాళ్ళ కండల్ని వాళ్ళ ఆస్తుల్ని పెంచుకున్నారు తప్ప they are not.
ఉమ్,
ఇన్ని మాటలు ఎందుకా, ఇన్ని మాటలు ఎందుకు? ఒక హీరోని సార్ మీ అమ్మాయి పేరేంటి అని అడిగారు.
ఉమ్, ఉమ్,
Actually I'm not much religious, but my daughter name it is from Lalitha Sahasranamam అన్నాడు.
um. ఎవరు ఇది అనేది?
ఎవరో వద్దులే, కింద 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 కామెంట్లు ఏముందో తెలుసా?
ఆ, ఆ,
You are religious Baba, but you are scared to say అన్నది.
um, um.
<laughs> <laughs> అంటే ఇప్పుడు 'my name is Khan' అని సినిమా వచ్చింది తెలుసా? ఎవరిది?
My name is idea లేదు నాకు.
షారుఖ్ ఖాన్ది.
ఓకే.
అలాగే 'పఠాన్' అనే సినిమా వచ్చింది.
అవును, అది తెలుసు.
ఈ ఈ అంటే అతని యొక్క మతంలో ఉన్న పేరుతో అతను సినిమా తీశాడు.
హ్మ్.
అతని మతాన్ని అతను స్థాపించడానికి ఒక సినిమా తీశాడు.
హ్మ్. హ్మ్.
అతని పేరుని అలా స్ట్రాంగ్‌గా చెప్తూ.
హ్మ్.
<laughs> నేను రిలీజియస్ కాదు అని చెప్పుకునే స్థితికి దిగజారినటువంటి హిందూస్‌లో ఉన్న హీరోస్.
యాహ్!
<laughs> కాబట్టి చెప్పు.
కానీ నేను మంచి వాళ్ళని కూడా చూసా. అంటే అందరిని కలుపుకునే వాళ్ళు కొంత ఒక ముస్లిం అతను చూసా నేను ఇక్కడ.
హ్మ్.
నేను ఒకసారి కార్ రిపేర్ కోసం అని చెప్పేసి ఇట్లాగా లోకల్ షాప్స్ అన్ని వెతుకుతున్నాను అనమాట. లోకల్ పీపుల్ అయితే లోకల్ మెకానిక్స్ అయితే ఇంకా బెటర్ గా ఉంటారు కదా అని చెప్పేసి వెతికితే ఇంట్రెస్టింగ్ ఒక షాప్ పేరు దొరికింది. ఆ షాప్ పేరు ఏంటంటే రామా ఆటోమొబైల్ రిపేర్.
అబ్బా! ఏంది అమెరికాలో?
రామా ఆటో రిపేర్.
అమెరికాలో? అమెరికా అబ్బా!
అమెరికాలో. అది కూడా నేను ఉంటున్న చిన్న సిటీ లెక్సింగ్టన్ లో ఉంటాను.
అబ్బా! ఆ!
అయితే ఆ రామ ఆటో రిపేర్ అని చెప్పేసి చూసి, అరే ఈడు మన ఇండియన్ అయ్యి ఉంటాడు, చలో మనకి బాగా కోఆపరేట్ చేస్తాడు, అంటే ఇంకొంచెం బెటర్ గా మనకి వర్క్ చేస్తాడు కదా అనే ఉద్దేశంతో వెళ్ళా.
యాహ్! హ్మ్. ఆ!
వెళ్ళి చూస్తే అది కాస్త వాడు హిందూ కాదు, ఇండియన్ అసలుకే కాదు, వాడు ఒక ముస్లిం.
ఓహ్! ఆ!
నేను ఆశ్చర్యపోయినా. సరే వచ్చిన పని ఏంటో దాని గురించి మాట్లాడుతున్నా. ఒక పక్క కార్ రిపేర్ గురించి మాట్లాడుతూ మధ్యలో వాడు అడిగాడు, ఏ కంట్రీ నుంచి నువ్వు అని అడిగాడు వాడు.
హ్మ్.
ఇండియా నుంచి అని అన్నాడు.
హ్మ్.
ఇండియా నుంచి అనగానే వాడు నవ్వుతూ, నువ్వు నా షాప్ పేరు చూసినావా రామా అని చెప్పేసి అంటే, ఆ తెలుసు చూసినాను, ఏంటి రామా అని పెట్టుకున్నావు అని అంటే, అది నా డాటర్ పేరు అని అన్నాడు.
హ్మ్. ఆ! హ్మ్.
అవునా? నేను ఆశ్చర్యపోయినా, డాటర్ పేరు అట్లా ఎట్లా, ఇది హిందూ నేమ్ కదా అని అంటే, వాడు అన్నాడు, వాడు ఏదో దేశం పేరు చెప్పాడు స్వామి, అది ఏదో చిన్న దేశం, గుర్తుకు రావట్లేదు నాకు.
ఆ! హ్మ్. హ్మ్. నేను చెప్పనా? నేను చెప్పనా?
అయితే ఆ దేశం అంటే చెప్పండి.
కాదు, దేశం పేరు చెప్పనా?
చెప్పండి
నేను చెప్పనా? ఇండోనేషియా.
చెప్పండి చెప్పండి. ఇండోనేషియా కాదు, ఇండోనేషియా కాదు, ఇటు మిడిల్ ఈస్ట్ దేశం నుంచి వచ్చాడు వాడు.
కాదా? సరే, వాటెవర్. ఓకే, చెప్పు.
అయితే What ever.
హ్మ్.
అయితే వాడు అన్నాడు, రామ నాకు తెలుసు, మీ హిందూస్ లో రామ అంటే గాడ్, ఒక పర్సన్ పేరు ఉంది నాకు తెలుసు.
హ్మ్.
అయితే మా దాంట్లో రామ అంటే మా మీనింగ్ సమ్ బ్యూటిఫుల్ ఏదో చెప్పాడు అనమాట. బ్యూటిఫుల్ వండర్ఫుల్ అని ఏదో చెప్పాడు.
బాబు, సంస్కృతంలో కూడా బ్యూటిఫుల్లే.
<laughs> అదే సంథింగ్ అదే చెప్పాడు.
హ్మ్.
ఇది ఎప్పుడు 2 సంవత్సరాల క్రితం సంభాషణ ఇది.
హ్మ్. ఓకే. ఓకే.
సో అది అలా చెప్పాడు అనమాట. ఓ అట్లానా అని చెప్పేసి అనుకున్నా. అప్పుడు అర్థమైంది, ఓహో వీడి కూతురు పేరును పెట్టుకున్నాడు షాప్ పేరు అని చెప్పేసి వాడు చెప్పాడు.
పోన్లే, ఆనందం నాన్న.
కాకపోతే పక్కా ముస్లిం వాడు అరబ్ భాషలో మాట్లాడతాడు వాడు.
ఇందులో పోన్లే పోన్లే నాన్న, ఇందులో ఛార్జింగ్ అయిపోతుంది నాన్న, ఇందులో ఛార్జింగ్ అయిపోతుంది, ప్లస్ కరెంట్ కూడా లేదు మాకు నాన్న, పెట్టేస్తాను నాన్న.
ఇది కూడా గుర్తొచ్చింది వాడు. ఏమన్నా సరే పర్లేదు.